అంటే వాళ్ళకు వాళ్ళు ఇదంతా చేసుకుని ఆమెను ఫేమ్ చేస్తున్నారా? కొంతమందిని ఆమె మరి రప్పించుకొని కావాలని ఇట్లా చేస్తున్నారా? నేను అబ్జర్వేషన్ చేసిన, అందుకే మీకు మాట్లాడతా అని చెప్పిన, లేకుంటే నేను అసలు మాట్లాడను.
హ్మ్.
ఆ జనాలు ఏంటంటే అంత పిచ్చి పిచ్చిగా రెచ్చిపోతున్నారు వాళ్ళు.
ఆమె చూయించింది ఆల్రెడీ వీడియోలో.
నేను కొద్ది ఇక్కడ చేసి చేయనట్టు ఉంటేనే నాకు ఇంతగా దొరికింది. కరెక్ట్ నేను చేస్తేనా కంపల్సరీ నాకు దొరుకుతారు వాళ్ళు. మరి ఎన్నో దైవస్థానాలు ఉన్నాయి మనకు, ఎన్నో గుళ్ళు గుడి గోపురాలు ఎన్నో ఉన్నాయి. ఆమె కాళ్ళు మొక్కాల్సిన అవసరం ఏమొచ్చిందంటే ఆమె దేవుడా, ఆమెని అమ్మవారా?
హ్మ్.
అందరం వెళ్ళి అక్కడనే కూర్చుందాం, ఆమెని అమ్మవారు. అన్ని టెంపుల్స్ క్లోజ్ చేసేద్దాం. మరి నా దగ్గరికి వెళ్తే ఆమెకు అట్లా అయిందంట, ఎవరో ముసలామె వచ్చిందంట, ఇట్లా చేసిందంట, మరి ఎందుకు వచ్చినా, ఆమె చంపేయనీకి వచ్చేసినావా?
హ్మ్.
ఆ డైరెక్ట్ నువ్వు చావు దగ్గరికి తీసుకెళ్తావా?
హ్మ్.
ఆమె చావు దగ్గరికి తీసుకెళ్ళింది అంటే వాళ్ళ హస్బెండ్ ఎంత చిన్న బాబు ఎంత భయపడాలి వాళ్ళ అమ్మని చూసి. అంటే వాళ్ళకు వాళ్ళు ఇదంతా చేసుకుని ఆమెను ఫేమ్ చేస్తున్నారా? కొంతమందిని ఆమె మరి రప్పించుకొని కావాలని ఇట్లా చేస్తున్నారా? అది మనం అక్కడ ఉండి చూద్దామన్నా కానీ మన మధ్యలోనే వాళ్ళ మనుషులు ఉంటున్నారు. ఏమంటే మాకు భక్తి, మాకు మంచిగా అయింది, మాకు అనుకున్నది జరిగిపోయింది,
హ్మ్. హ్మ్.
మాకు అనుకున్నది జరిగిపోయింది, సేవ కోసం వచ్చేసినాం.
ఇప్పుడు ఇప్పుడు
వాళ్ళు ఇచ్చిన పేపర్ ఇదిగోండి, ఇదిగో మీరు నాకు ఇస్తున్నారు
హ్మ్.
పేపర్. ఇది ఎంటీ పేపర్ ఇచ్చేది బయట, ఎంటీ పేపర్. గుళ్ళో వెళ్ళాక ఆమె కుంకుమ ఇస్తుందా బొట్టు పెట్టి, తీసుకునే వాళ్ళు బయట తీసుకుంటున్నారు, తీసుకునే వాళ్ళు లోపల తీసుకుంటున్నారు. నేను అబ్జర్వేషన్ చేసిన, అందుకే మీకు మాట్లాడతా అని చెప్పిన, లేకుంటే నేను అసలు మాట్లాడను.
హ్మ్.
ఆ జనాలు ఏంటంటే అంత పిచ్చి పిచ్చిగా రెచ్చిపోతున్నారు వాళ్ళు అసలు. అంతే కదా మరి వాళ్ళ చెప్పు, అక్కడ చెప్పుడు కూడా అంతే చెప్తున్నారు.
హ్మ్.
మాకు మంచిగా అయింది, మేము వచ్చినాము, మేము సేవ చేసుకోవాలనుకుంటున్నాము, సేవ మాకు దొరకలేదు, కనీసం దర్శనం అన్న చేసుకొని వెళ్తాము అన్నట్టే మాట్లాడుతున్నారు.
హ్మ్.
ఏంది నేను ఆమెకు అడిగిన, లోపల నీకు ఏమైంది అని అడిగేలోపు ఆమె వెళ్ళిపోయింది.
హ్మ్.
మీకు మెయిన్ పాయింట్ పేపరే అండి, ఈ మెయిన్ పాయింట్ పేపర్. ఈ పేపర్ ఎందుకు? మీరు బొట్టు పెట్టండి, ఇక్కడ ప్యాకెట్స్లో పెట్టి ఇవ్వండి. మీకు అంత భక్తి ఉంది కదా, చిన్న చిన్న ప్యాకెట్స్ ఉంటాయి కదా, ఆ ప్యాకెట్స్లో ఫిల్ చేసి ఇవ్వండి. కొద్ది ఇక్కడ చేసి చేయనట్టు ఉంటేనే నాకు ఇంతగా దొరికింది.
వీడియో.
కరెక్ట్ నేను చేస్తేనా కంపల్సరీ నాకు దొరుకుతారు వాళ్ళు. అసలు పేపర్ ఎందుకు? మీరు అమ్మవారి కుంకుమ ఇవ్వాలనుకుంటున్నారు భక్తులకు, ఇంటికి తీసుకెళ్లి అందరికి పెట్టుమని చెప్తున్నారు. ఒక చిన్న పేపర్ అది ఉంటది కదా, అందులో ప్లాస్టిక్ కవర్ అందులో ఫిల్ చేసి ఇవ్వండి, అందులోనే ఇవ్వండి.
ప్లాస్టిక్.
ఈ పేపర్ ఎందుకండి మీకు? ఎన్నో దైవస్థానాలు ఉన్నాయి మనకు, ఎన్నో గుళ్ళు గుడి గోపురాలు ఎన్నో ఉన్నాయి. ఆమె కాళ్ళు మొక్కాల్సిన అవసరం ఏమొచ్చింది అంతే? ఆమె దేవుడా, ఆమెని అమ్మవారా?
హ్మ్.
మనందరం వెళ్ళి అక్కడనే కూర్చుందాం, ఆమెని అమ్మవారు. అన్ని టెంపుల్స్ క్లోజ్ చేసేద్దాం. మరి లోక కళ్యాణము అంటే ఏంటిది?
అమ్మవారు లోక కళ్యాణం కోసం వచ్చారు. అమ్మవారు లోక కళ్యాణం కోసం వచ్చిండ్రా, దుష్ట సంహారం కోసం వచ్చిర్రు? ఏడ జరుగుతుంది దుష్ట సంహారము? నాకైతే ఇంతే తెలుస్తుందండి. అది అసలు ఎండోమెంట్లో ఇచ్చేయండి. అమ్మవారు అమ్మకు వాళ్ళ మీద ప్రేమ దయాభక్తి ఉంటే ఏ దేవుడైనా సరే ఇంట్లో దీపం పెట్టి వచ్చి గుళ్ళో దీపం పెట్టమంటారు. గుడి ఇల్లు ఒక్కటే అని ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పింది ఈమెనే. గుడి ఏ అయినా సరే, ఏ మనం ఎక్కడికి వెళ్ళినా పూజారి ఉండనీకి సపరేట్ ఒక రూమ్ అంటూ ఇస్తారు. బ్రాహ్మణ్స్లో అయినా సరే, ఎవరికైనా సరే సేవ చేయాలనుకుంటే వాళ్ళకంటూ వేరే ఇస్తారు కంపల్సరీ. అంటే నాకు తెలిసినట్టు మాట. వీళ్ళకి అట్లాంటిది ఏమన్నా లేకపోతే మరి వీళ్ళే అది అమ్మవారికి ఇచ్చేసి వీళ్ళు ఎక్కడన్నా ఉండాలి. మరి చిన్న చిన్న గుళ్ళు కట్టి పూజిస్తలేరా భక్తి ఉన్న వాళ్ళు? 2 అంతస్తుల బిల్డింగ్ కట్టుకొని నీకు అమ్మవారు పెట్టుకోమని చెప్పిందా? మళ్ళీ ఆమె కాన్స్ట్రక్షన్ అది జరిగేటప్పుడు ఆమె దగ్గర అసలు అమౌంటే లేదంట. అమ్మవారు దగ్గరుండి మరీ గడప పెట్టించుకున్నారట. మరి మాకు కూడా భక్తి ఉందండి, మరి మా ఇంటికి ఎందుకు అమ్మవారు వస్తలేరు? మాకు కూడా భక్తి ఉంది, మాకు కూడా అమ్మవారు ఉన్నారు, అందరికి ఉన్నారు. ప్రతి ఇంటికి ప్రతి ఇంటి కులదైవం అంటూ ఉంటారు. మరి ఎవరికి మిరాకిల్ జరుగుతలేదు? సరే మీకు జరిగింది, అది మీ ఇంటి మట్టుకు పెట్టుకోవాలి. మొత్తం స్ప్రెడ్ చేసి జనాలను పిచ్చోళ్ళు చేసేసి వచ్చే వాళ్ళు ఏదో పడిపోతున్నారు. అక్కడ ఒక ఆమె సైడ్ కూర్చుంది, ఆమెకు ఏదో అమ్మవారు వస్తారంట, ఆమె కట్లేసేసిరట. ఏ అమ్మ కట్లేస్తారండి అసలు? కట్లెందుకు వేస్తారు? కట్లేస్తే ఏమేం చేస్తుంది? ఇప్పుతుందా ఆమె తల? ఫస్టే ఎట్లుంది వెదర్, కూల్ ఉంది, ఆమె హెడ్ పై నుంచి వాటర్ వేస్తుంది, అందులోనేమైపోతే కొద్దిగా ఆలోచించాలి. మండుతుందా నీకు? మండిపిస్తాను ఇప్పుడు, నీళ్లు చల్లుతా ఇప్పుడు, నీకు మంటలు లేవాలి.
ఏం పేరు? ఏం చేద్దామని వచ్చినావా? మీరు చంపేద్దామని వచ్చినావా? చెప్తావా నీకు మంటలు చెప్తానా? మంటలు పెడతావా? శ్రీమాత ఓం శ్రీమాత. చెప్పు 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 చెప్పు. మండుతుందా? చల్లగుందా? చల్లగుందా? ఎవరు ఎవరు నువ్వు?
అంటే చల్లే నీళ్ళలో ఏమన్నా మహత్యం ఉందా? అది మాకు కూడా వేయాలి కదా మరి. ఎవరైతే వాళ్ళ మూఢ నమ్మకాలతో వాళ్ళు డబ్బులు ఇస్తున్నారు, వాళ్ళు తీసుకుంటున్నారు. వాళ్ళ మూఢ నమ్మకాలు తప్ప అక్కడ జెన్యున్గా ఏమీ లేదు. భక్తి అనేది మన మనసులో ఉండాలి. చూస్తున్న అమ్మవారికి రెండు చేతులు కంపల్సరీ మనం మొక్కుతామండి. ఇలా ఎవరికైనా మొక్కాల్సింది మొక్కుతాము. ఏ దేవుడు అన్నాక ఎవరైనా సరే మానవునికి ఇట్లా దండాలు అయితే పెట్టరు కదా, దేవుళ్ళకే మనం మొక్కుతాము. అటువంటప్పుడు అటువంటి ప్లేస్లో మీరు పిలుచుకోవడము, అంతమందిని మీరు, ఆమె ఎవరైతే సుజాత గారు ఉన్నారో ఆమెకు అక్కడేమో అవుతుంటే ఆమె వీడియో తీస్తుంది. అదే మీడియా వాళ్ళని ఎందుకు వద్దుంటున్నారు, మరి సుజాత గారు ఎందుకు తీస్తున్నారు? ఏ ఆమెది మొబైల్ అంత క్లారిటీ, మా మొబైల్ అంత క్లారిటీ ఉండదా? ఆమె ఫోన్లో వచ్చే వీడియోస్ మా ఫోన్లో రావా? లేకుంటే మాకు కూడా ఏదైనా మిరాకిల్ జరిగి ఆ వీడియోస్ ఏమన్నా రావా? ఆ అమ్మాయి జస్ట్ అక్కడ అమ్మాయి కూడా తీస్తుంది, కానీ అచ్చా మేము తీస్తామంటే వద్దంటున్నారు. మీరు వచ్చిరంటే నాకు చాలా హ్యాపీనెస్ అనిపించింది కదా. ఇది స్టాండ్ చూసి మీడియా వాళ్ళు వచ్చిర్రు అనుకున్నాను. నాకు అనిపించింది ఎవరో ఆమె ఇల్లు కట్టుకున్నది, ఇంటి ముంగట్టుకొచ్చి మరీ తిట్లు పడినట్టు అయిపోయింది నాకు అనుకున్నాను నేను కొద్దిసేపటికి. ఆమె ఇంటి ముంగట్టుకొచ్చి నేను తిట్లు పడ్డట్టు అయిపోయినానేంది, ఇంత షేమ్గా అయిపోయినానేంది అంటే మనకు ఎన్నో ఉండొచ్చు, ఫైనాన్షియల్గా ఉండొచ్చు, ఉండకపోవచ్చు, కానీ ఏదో జనాలు వస్తున్నారని మనం వెళ్తున్నాం. అదే ఎవరో ఇంటి ముంగట్టుకొచ్చి నేను షేమ్ అవ్వడం ఏంటిది?
టైం అవుతుందన్న.